Welcome to V M Rayalaseema mother food vlogs. ఇవాల్టి special crispy onion rings, perfect snack item అండి ఇది. పిల్లలు చాలా చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. ఈ ఆనియన్ రింగ్స్ చేయడం కూడా చాలా ఈజీ. ఇన్ఫ్యాక్ట్ మీరు ఇవి ఎక్కువ మోతాదులో కోటింగ్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎప్పుడు కావాలన్నా ఫ్రై చేసుకోవచ్చు. ఆల్మోస్ట్ ఆల్ రెండు మూడు రోజుల పాటు నిల్వ ఉంటాయి కూడా. రెసిపీని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూసి మేము చేసినట్టు ట్రై చేయండి. చాలా పర్ఫెక్ట్గా క్రిస్పీగా వస్తాయి. ప్రాసెస్ చూద్దాం. ఆనియన్ రింగ్స్కి ముందుగా రెండు పెద్ద సైజు ఆనియన్స్ని ఇలా రౌండ్గా కట్ చేసుకొని ఉంచాలి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్లో two tablespoons cornflour, two tablespoons maida, two tablespoons బియ్యపిండి, రుచికి సరిపడా salt, one tablespoon chilli flakes వేసి బాగా మిక్స్ చేసుకొని అందులోనే కొన్ని కొన్నిగా వాటర్ యాడ్ చేస్తూ కలుపుతూ ఉండాలి. కొంచెం లూజ్గానే కలుపుకోవాలండి. ఇలా ఈ కన్సిస్టెన్సీలోకి వచ్చాక ముందుగా కట్ చేసి ఉంచిన ఆనియన్స్ని ఈ స్లరీలో ముంచి బ్రెడ్ క్రమ్స్తో కోట్ చేసుకోవాలి. ఇలా చూపించిన విధంగా ఆనియన్ సైడ్స్ మొత్తం బ్రెడ్ క్రమ్స్తో కోట్ చేసుకొని ఉంచాలి. తర్వాత ప్యాన్లో డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టి ఆయిల్ బాగా మరుగుతున్నప్పుడు కోట్ చేసుకున్న ఆనియన్స్ వేసి టూ టు త్రీ సెకండ్స్ వరకు కదపకుండా మీడియం ఫ్లేమ్లోనే డీప్ ఫ్రై చేసుకోవాలి. లేదు అంటే కోటింగ్ మొత్తం విడిపోతుంది. ఇప్పుడు మరోవైపుకు తిప్పుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు రెండో వైపులా డీప్ ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసి సర్వ్ చేసుకోవాలి. అంతే, రెడీ. చాలా క్రంచీగా ఉంటాయి ఇవి. వేడి వేడిగా టమాటో కెచప్తో కానీ మరి ఇంకేదైనా స్పైసీ సాస్తో కానీ చాలా బాగుంటుంది. ఏంటండి, నచ్చాయా? ఇలా జాగ్రత్తగా టిప్స్ ఫాలో అవుతూ ట్రై చేయండి. పర్ఫెక్ట్ ఆనియన్ రింగ్స్ తయారవుతాయి. మంచి టైంపాస్ స్నాక్ రెసిపీ అండి ఇది. ఇలా చేసుకున్న వాటిని బాక్స్లో స్టోర్ చేసుకుంటే రెండు మూడు రోజుల పాటు నిల్వ ఉంటాయి. అలాగే మీరు ట్రై చేసిన ఆ రెసిపీ పిక్ని మా ఇన్స్టాగ్రామ్ని ఫాలో అవుతూ నాకు ట్యాగ్ చేయండి. మీ సపోర్ట్తో మమ్మల్ని ఇలాగే ముందుకు నడిపిస్తారని ఆశిస్తూ thank you for watching our channel, friends.